7 ఏళ్ల కాల పరిమితి దాటిన వాహనాలు నడుపుతున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో గ్రీన్ ట్యాక్స్ విషయంలో తగ్గిస్తాము అనేది ఇప్పుడు తాజాగా దానికి కట్టుబడి ఉన్నాము అనేది ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ప్రకటిస్తూ త్వరలో ఒక జీవో కూడా విడుదల చేయబోతున్నారు. ఇందులో ప్రధానంగా 7 ఏళ్ల కాల పరిమితి దాటిన రవాణా వాహనాలపై, అంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, ఇక్కడ అన్ని కార్లు కాదు, ఓన్లీ అన్ని వాహనాలు కాదు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి గ్రీన్ ట్యాక్స్ తగ్గింపు నిర్ణయాన్ని కట్టుబడి వెంటనే జీవో విడుదల చేస్తామని స్పష్టం చేశారు. ఎందుకంటే గ్రీన్ ట్యాక్స్ అనేది కూడా వాటికే ఉంటుంది, ఆ వాహనాలకి. అయితే the Krishna district lorry owners association అధ్యక్షుడు నాగమోతు రాజా, అలాగే ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్ల సంఘం అధ్యక్షుడు P Gopal Naidu, all India motor transport Congress south zone ఉపాధ్యక్షుడు వైవి ఈశ్వరరావు ఈ నేపథ్యంలో రవాణా సమస్యల మీద Chandrababu నాయుడు గారికి చెప్పే ప్రయత్నం చేశారంటే సచివాలయంలో. ఈ సందర్భంగా హరిత పన్ను తగ్గింపుపై ప్రభుత్వం ఉత్తర్వులు వెంటనే విడుదల చేయాలంటే అధికారుల్ని ఆదేశించారు. రవాణా సమస్యలు సత్వర పరిష్కారానికి ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తామని లారీ ఓనర్లకు హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ గ్రాంట్తో ఆటోమేటెడ్ టెస్టింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వమే నడిపితే ఫిట్నెస్ ఫీజుల రూపంలో ప్రభుత్వానికి కోట్లలో ఆదాయం పెరుగుతుందని వారు ముఖ్యమంత్రికి వెల్లడించారు. ఈ సెంటర్లను ప్రైవేటీకరించకుండా ప్రభుత్వమే నిర్వహించాలని వారు కోరారు. ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. రవాణా రంగ సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా అంబుడ్స్మన్ వ్యవస్థ ఏర్పాటు చేస్తామని కూడా లారీ ఓనర్ల సంఘం ప్రతినిధులకు సూచించారట. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య 11 సంవత్సరాలుగా నిలిచిపోయిన కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్ల జారీ అంశాన్ని కూడా సీఎం దృష్టి తీసుకెళ్లారు. మొత్తానికి ఈ హరిత ట్యాక్స్ పన్ను ఏదైతే ఉందో దాన్ని త్వరలోనే తగ్గిస్తూ ఒక జీవో విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం.